ప్రారంభమైంది అది నిజామాబాద్లో నా ఓటంలో కుట్రలు చేసి ఆనాడే మనం రివ్యూ చేసుకుంటే బాగుండలేదు కానీ ఇప్పుడు అది ఎక్కడికి వచ్చింది కామారెడ్డిలో పెద్దసారి ఓడిపోయేదాకా వచ్చింది పరిస్థితి మూడోసారి ప్రభుత్వం పోయేదాకా వచ్చింది పరిస్థితి ఒక్కొక్క ఎలెక్ట్ అయిన ఎమ్మెల్యేను ఓడిపోయిన ఎమ్మెల్యేలు ప్రతిక్రమిత్రులు మీరు మాట్లాడండి సంతోష్ రావు గారి బాధితులు నాకు మామూలుగా ఫోన్ చేస్తలేరు అచ్చా ఈ కంపెనీ పేరు బ్లూఫిన్ అట మోకిల పల్లారాజేశ్వర రెడ్డి అని అప్పుడు పంపిన మెసేజ్ చూస్తున్న పాత్ర బ్లూఫిన్ కంపెనీ మోకిలా అయితే నేనేమంటున్నా అంటే ఇంత ఇంత స్పష్టమైనటువంటి నేను ఇస్తున్నా రేవంత్ రెడ్డి గారిని నేను ఛాలెంజ్ చేస్తున్నా మరి ఎందుకు మీకు మీ ఏసీబీఓలకు వీళ్ళ ఇండ్లు అడ్రస్లు దొరకతలేవా ఏం అండర్స్టాండింగ్ ఎందుకు లేదు మీకు లేకపోతే మీరు చర్యలు ఎందుకు తీసుకుంటలేరని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా ఇక తర్వాత వారు ఏం చేస్తారన్నది నాకు సంబంధం లేదు ఇక నేను మాత్రం పర్టికులర్గా మళ్ళొకసారి నా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మా సొంత కుటుంబ సభ్యులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చిన తెలంగాణ ఉద్యమం కోసం వచ్చిన ఇవాళ నాకు నలభై ఏడు సంవత్సరాలు అంటే నా ఇరవై సంవత్సరాల జీవితం అంతా కూడా నేను బీఆర్ఎస్ పార్టీ కోసం కేసీఆర్ గారి కోసం తెలంగాణ జాగృతి కోసం తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఆడబిడ్డల కోసం నేను గడిపిన సడన్ గా ఇయ్యాల నీకేం సంబంధం బీఆర్ఎస్ తోని నువ్వెవరు అని చెప్పి సస్పెన్షన్ ఒకసారికి పంపిస్తే చాలా బాధాకరంగా ఉంది పర్వాలేదు అయినా నాకు ప్రజలు ఉన్నారు నేను వాళ్ళ దగ్గర పోతా వాళ్ళతో పాటు ఉంటా కానీ బీఆర్ఎస్ ఉన్న నాయకుల కార్యకర్తలకు రిక్వెస్ట్ చేస్తాను సోషల్ మీడియాలో వచ్చే పిచ్చి పిచ్చి పట్టుకొని ప్రజాప్రతినిధులు ప్రెస్ మీట్ పెట్టి నిన్న భవన్లో నేను నిన్న మొన్నటి రోజు వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమన్నా కేసీఆర్ గారికి నష్టం చేసిన పార్టీ ఉంటే ఎంత పోతే ఎంత అన్న సోషల్ మీడియాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కొంతమంది దుర్మార్గులు ఉన్నారు సోషల్ మీడియా వెంగు చూస్టోళ్ళు వాళ్ళ ముంగట విషయం కట్ చేసారు ఏది కేసీఆర్ గారికి నష్టం చేసిన విషయం కట్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఉంటెంత పోతేంత నేను అన్నా అని చెప్పి ప్రచారం చేస్తున్నారు నాదే పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏళ్ళు నేను కష్టపడ్డా నేను తెలంగాణ జాగృతి పెట్టి ఇండిపెండెంట్ గా పనిచేసినప్పుడు ఇండిపెండెంట్ గా పనిచేసినప్పుడు ఓటేయమని ఎవరు చెప్పినా నేను బీఆర్ఎస్ పార్టీ కోటేమని అయిపోయినది నా జీవితంలో ఇంతవరకు నేను ఇంకో పార్టీ కోటేయమని చెప్పలే ఇంకో పార్టీ కోటయ్యలే ఎట్లయితే కంప్యూటర్లో హార్డ్వేర్ ఉంటుందో అది బీఆర్ఎస్ పార్టీ సాఫ్ట్వేర్ తెలంగాణ జాగృతి శరీరం బీఆర్ఎస్ పార్టీ అయితే ఆత్మ జాగృతిగా పనిచేసినాం తెలంగాణ ఆత్మగా పనిచేసినాం మేము తెలంగాణ ఆత్మగౌరవం కోసం పనిచేసినాం తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకలైనటువంటి బతుకమ్మ బోనాలను నిలబెట్టడం కోసం పనిచేసినాం ఆ కాంట్రిబ్యూషన్ ఏం లేదా నేనేం చేయలేదా పార్టీకి నిజామాబాద్లో చికెన్ గున్యా వచ్చి బాధపడుతుంటే గల్లీ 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 తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఎంత తిరిగినా అన్నది అక్కడ నిజామాబాద్ ప్రజలకు తెలుసు ఏం కాంట్రిబ్యూషన్ లేదా అన్నది ఓన్లీ సంత సంతదే ఉన్నదా కాంట్రిబ్యూషన్ వీళ్ళు మేకవ్ అనే పులులు నానా వీళ్ళు మీ ముంగట నటిస్తారు అంతే బయట వాళ్ళ నిజస్వరూపం వేరేలాగుంటుంది యాజ్ అ డాక్టర్గా రిక్వెస్ట్ చేస్తున్నా ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళ గురించి నాకు వద్ద నన్ను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి నో ప్రాబ్లం కానీ వాళ్ళని పార్టీలో ఉంచుకుంటే పార్టీ ఎట్లుంటుంది అన్నది మీరు ఆలోచన చేసుకోండి ఇలా అల్టిమేట్గా నేను చెప్పదలుచుకున్నది ఒకటే కలికాలం కాబట్టి అబద్ధాలు చెప్పేటోళ్ళది మోసం చేసేటోళ్ళది నడుస్తుంది టెంపరీగా వాళ్ళది నడుస్తున్నది వాళ్ళది నడిచింది విజయం సాధించరు కాబట్టి ఇవాళ సస్పెన్షన్ నాకు వచ్చింది బట్ నేను ఇదివరకు చెప్పిన మళ్ళీ చెప్తున్నా నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా ఖచ్చితంగా ఇంతకు ఇంత దేవుడు వాళ్ళకు అనుభవింపై వేస్తాడు అందులో ఏం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ జై కేసీఆర్ వన్ బై వన్ వన్ బై వన్ వన్ బై వన్ ఒక వన్ మినిట్ హిందీలో చెప్పేసాయన్నా బయట నేషనల్ మీడియా మిత్రులందరూ అడుగుతున్నారు ఒక వన్ మినిట్ హిందీలో చెప్పేస్తా ఆ తెలంగాణకి భేటీ నాతే पूरे देश की जनता के साथ मैं ये बात कहना चाहती हूं पिछले 20 सालों के मेरे जिंदगी में मैंने हर दम हर वक्त बीआरएस पार्टी के उन्नति के लिए तेलंगाना जनता के उन्नति के लिए तेलंगाना के रैतों के तेलंगाना के महिलाओं के तेलंगाना के युवाओं के उन्नति के लिए मैंने काम किया है और इस पूरे 20 साल के जिंदगी में मैंने अपने लिए कभी कुछ नहीं मांगा है लेकिन तेलंगाना की जनता ने बीआरएस पार्टी ने मुझे बहुत प्यार दिया है मेरे पिताजी ने मुझे सांसद बना के दिल्ली भेजा है मुझे एमएलसी का मौका भी पार्टी ने दिया है जिसके लिए मैं पार्टी का मेरे पिताजी का बीआरएस पार्टी का पूरे परिवार का तेलंगाना के आवाम का भी बहुत ही ज्यादा मैं आभारी हूं लेकिन जो भी मुझे रिस्पॉन्सिबिलिटी दिया गया था मैंने पूरे शिद्दत के साथ काम किया है कभी भी मैंने तेलंगाना के लोगों के खिलाफ काम नहीं किया है लेकिन आज चंद लोग बीआरएस पार्टी में हमारे आसपास पिताजी के इर्द गिर्द तोड़े लोग जिनके जो वेस्टेड इंटरेस्ट है जिनको अपनी ही फायदा की जो सोच है ऐसे लोग बीआरएस पार्टी में उनका लीड रोल हो गया है और उनके वजह से उन्होंने मेरे पिताजी के ऊपर मैं ऐसा मानती हूं दबाव बना के मुझे पार्टी से निकालने का काम किया है लेकिन अल्टीमेटली मैं ये मान के चलती हूं कि मैं तेलंगाना की बेटी हूं मैं जब तेलंगाना में आके तेलंगाना के आंदोलन में शामिल हो गई मैं रस्ते पे चली मैंने लाठी खाई मैं जेल भी गई हर तरीके का जो भी कोशिश हो सकता है तेलंगाना के अलग रियासत हासिल करने के लिए मैं वो तमाम कोशिशों में शामिल थी मैं तो आंदोलन से आई हूं इन्होंने अभी मुझे पार्टी से सियासत से निकालने का काम किया है तो मैं फिर आंदोलन में चली जाऊंगी लेकिन मैं बी पार्टी से हमारे पिताजी से यही रिक्वेस्ट करना चाहती हूं कि आपके इर्द गिर्द जो लोग जमा हुए हैं उनकी नियत के बारे में आप सोचिए क्या वो पार्टी के लिए काम आएंगे आप इसके ऊपर गौर कीजिए हमारे परिवार को तोड़ने का काम उन्होंने आज किया है बी पार्टी के परिवार को तोड़ने का काम आज उन्होंने किया है और ये किसके फायदे के लिए उन्होंने किया है तेलंगाना के आवाम के फायदा के लिए उन्होंने नहीं किया है उनके खुद के फायदा के लिए किया है तो मैं मेरे पिताजी से बी पार्टी से यही रिक्वेस्ट करना चाहूंगी कि ऐसे लोगों को पहचानिए उनकी असली रूप आप पहचानिए और उनके ऊपर जो भी एक्शन हो सकता है वो लीजिए और मैं तेलंगाना चीफ मिनिस्टर रेवंत रेड्डी जी से भी डिमांड करती हूं कि आपने जो बीआरएस के परिवार को तोड़ने का आज काम किया है हमारे बीआरएस में जो धोखेबाज लोग हैं उनसे मिलके आपने जो बीआरएस के परिवार को तोड़ने का कोशिश किया है तेलंगाना की आवाम आपको इसका जवाब जरूर देगी थैंक यू जय तेलंगाना होकर होकर ఓకే ఇంకా ఎవరైనా చెప్పండి ఏమా నా భుజాల మీరు తుప్పకు పెట్టి ఐ ఐ గాట్ యోర్ క్వశ్చన్ రాహుల్జీ రాహుల్ గారు మీరు పాత క్వశ్చన్ అడుగుతున్నారు కొత్త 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 ఇష్యూ ఏంది అని అంటే బీఆర్ఎస్ పార్టీలో సస్పెన్షన్ లో కచ్చితంగా కేసీఆర్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చే ఈ సస్పెన్షన్ చేశారని నేను నమ్ముతా ఉన్నాను ఒక్కొక్కసారి ఏమైతుందంటే చిన్న చిన్న వ్యక్తులు బాగా నడుస్తుంది పరిస్థితులు సందర్భాన్ని బట్టి పెద్ద పెద్ద వ్యక్తులు కూడా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది కేసీఆర్ గారు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో అని అడిగేంత పెద్దదాన్ని కానీ అంత రాజకీయ అనుభవం కానీ నాకు లేదు సో వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నేను శిరసావ ఇస్తాను వారు ఎందుకు తీసుకున్నారో ఈ నిర్ణయం నాకు తెలియదు కానీ నేను నాకు ఒక సమస్య ఉంది నేను రాసినటువంటి లెటర్ లీక్ అయిందని చెప్పి వంద రోజులైంది ఆ సమస్య జరిగి వంద రోజులైంది ఆ వంద రోజుల కన్నా ముందు కూడా నా వివిధ వివక్ష కొనసాగిందని వాళ్ళ నేను మీకు ఎగ్జాంపుల్స్తో సహా చెప్పే ప్రయత్నం చేశాను ఆ వంద రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాల్ని కూడా మీ అందరి ముందు పెట్టిన ఈ వంద రోజులలో పార్టీ ఎప్పుడు కూడా నన్ను ఎక్స్ప్లెనేషన్ అడగలేదు నిన్న నన్ను సస్పెండ్ చేసే ముందు కూడా నన్ను ఎక్స్ప్లెనేషన్ అడగలేదు ఇంకా చెప్పిన కదా విచిత్రమైన విషాదం ఏందంటే సడన్ గా డిసిప్లినరీ కమిటీ పుట్టుకొచ్చింది సడన్ గా ఈయన రవీంద్రరావు అంటే దానిలో సంతకం చేసిండు ఆయననే సార్ని తిట్టిండు మళ్ళీ మొన్న ఎలక్షన్ ఓడిపోయినప్పుడు సో ఈ అన్ని చూసి నాకేమనిపిస్తుంది అంటే చాలా ఒత్తిడిలో చాలా ప్రెషర్ పెట్టి సార్తో చేపించారని నేను అనుకుంటున్నాను రైట్ ఐ ఘట్ యూ క్వశ్చన్ మ్యామ్ ఐ గాట్ యూ క్వశ్చన్ నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారి రాజకీయ పరిజ్ఞానాన్ని క్వశ్చన్ చేసేంత స్థాయి నాకు లేదు అంత అవగాహన కూడా నాకు లేదు కాకపోతే పెద్ద నాయకులు అనేక సందర్భాల్లో ఒత్తిడి గురైనటువంటి విషయాలు చరిత్రలో మనం చూసినాం ఇవాళ అదే జరిగిందని నేను భావిస్తున్నా ఒకటి రెండు నేను ఈ లేఖ అనేటటువంటిది రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడు కేసీఆర్ గారికి కొంచెం ఇబ్బంది జరిగినా అది కాళేశ్వరం కమిషన్ కి వారి పిలుపుకి రెండు సార్లు వారు యశోదా హాస్పిటల్కి వచ్చినా నా చిన్న కొడుకు అమెరికా తీసుకెళ్లే సందర్భమైనా నేనే వారి దగ్గర పోయినా నాకేం బేషన్ ఏమి ఉంటుంది ఆయన మా నాన్న కదా నేను పోయినా నేను పోయిన తర్వాత ఈ దుష్ట చతుష్టయం ఏదైతే ఉన్నదో ఈ ఇద్దరు రెండు గ్యాంగులు ఏవైతే ఉన్నాయో అక్కడ జరగనిది జరిగినట్టుగా మీడియాలో విచిత్రమైన వార్తలు రాపించరు ఎంత ఘోరం అంటే నేను నా కొడుకుని తీసుకోపోతే నాకు గవర్నమెంట్లు రాలేలేదట జరుగుతుందని ఎక్కడన్నట్లు ఇటువంటి అన్ని మెయిన్ స్ట్రీమ్ పత్రికలు రాస్తాయి మరి విచిత్రం నాకు అర్థం కాదు మెయిన్ స్ట్రీమ్ పత్రికలు అనేటటువంటి ఇట్లాంటి వార్తలు మరి ఆడు ఎవరు లేని కూడా లేరు ఎవరు చెప్పిరు ఎందుకు రాపిచ్చిర్రు సో నేనేమంటున్నా అంటే నేను ఎప్పుడు నాన్న దగ్గరికి వెళ్ళడానికి చూసినా కూడా మా మధ్య స్పర్ధ పెంచడానికి అనేకమైన వార్తలు రాపిచ్చి అనేకమైన కుట్రలు ఈ గత నూట మూడు రోజుల్లో కొనసాగుతూనే ఉన్నాయి నా మీద కానీ అంతకుముందు కూడా జరిగినాయనేదే నేను చెప్తున్నా అందులో భాగంగానే రాఖీ రోజు కూడా ఒక ఇరవై నాలుగు గంటల ముందే నేను అన్న కూడా మెసేజ్ పంపిన అన్న రేపు రాఖీ ఉంది నేను వచ్చి కడతాను మీడియా లేకుండా వచ్చి కడతాననే మెసేజ్ పంపిన బట్ అన్న బిజీగా ఉండే ఇక్కడికి వెళ్ళిండ్రు నేను అర్థం చేసుకున్నాను అందుకే వెళ్ళి రాఖీ కట్టలేకపోయినాను సో నేను నా వైపు నుంచి ఎక్కడ కూడా కమ్యూనికేషన్ చేయడానికి ప్రయత్నంలో లోపం జరగలేదు అటువైపు నుండి కమ్యూనికేషన్ రాలేదు నేను చెప్పాలనుకున్నవి నేను నేను ఎత్తుకున్న ప్రజా సమస్యలు ఈ నూట మూడు రోజులలో మీ ముందున్నాయి అవి చేస్తూనే ఉన్నా ఇక భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం నేనేం ఆలోచించలేదు ఎందుకోసం అంటే నిన్న నోటీస్ రావడం అనేటటువంటిది డెఫినెట్గా నేను కొంచెం బాగా బాధపడ్డా నాకెందుకు నోటీస్ వస్తుంది మరి నా లేఖ లీక్ అయింది లీక్ చేసింది ఎవరు అంటే చేసినటువంటి వ్యక్తుల మీద ఎందుకు విచారణ జరగలేదు అనేటటువంటిది ఖచ్చితంగా పార్టీ అంతర్గతంగా ఆలోచన చేసుకోవాలి అంటే నన్ను ఏం మాటలు నన్ను డైరెక్ట్గా ఉరి ఉరిదిస్తారు నేను ఎవరి మీద కంప్లైంట్ చేసినా కనీసం వాళ్ళను అడిగింద్రా అడగలేదా చర్యలు తీసుకున్నరా తీసుకోలేదా ఏమి చెప్పకపోతే ఆ మాత్రం అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే బయట ప్రజలకు మనం ఏం చెప్తామన్నది నా ప్రశ్న నేనేమంటున్నా బ్రదర్ వాళ్ళందరికీ ఏ చెప్తే స్క్రిప్ట్ రాసిస్తే అది మాట్లాడతారు దాంట్లో ఏముంటుంది ఇప్పుడు పెద్ద సంఘటన జరగడం ఏంటిది నన్ను పార్టీ నుండి విడిగొట్టాలనేటటువంటి ఒక నిర్ణయం అది జరిగింది జరిగిన తర్వాత ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి చిన్న చిన్న విషయాలు అవంతా వ్యక్తులను సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అల్టిమేట్ గా నేనేమంటున్నా అంటే నన్ను అడగకుండానే ఉరి తీశారు కనీసం ఏమైందని కూడా అడగలేదు మేడం మేడం నేనేమంటులో కొదీశాను మేడం నేనే నేనేమంటున్నా అంటే నేనే కింద బెట్ నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈ నేను మాట్లాడే ప్రెస్ మీట్ చూస్తున్నటువంటి రాజకీయ నాయకులకు కావచ్చు బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేని వ్యక్తులకు కావచ్చు వాళ్ళకి ఇది ఒక ఎంటర్టైన్మెంట్ ఇది ఒక వార్త కానీ నాకు నా లైఫ్ మా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు వాళ్ళ లైఫ్ సో నేను చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి బాధలో గంభీరంగా ఉండి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను నేనేమంటున్నా అంటే నేనేమంటున్నా అంటే కుటుంబంలో జరిగినటువంటి అనేక అంశాలను నేను చెప్పలేదు చెప్పను కూడా ఎందుకంటే అది ప్రజలకు అనవసరం అది నేను ఆ బాధను పంచుకుంటే మీరు తట్టుకోలేరు కూడా నేను చాలా గట్టిదాన్ని మొండిదాన్ని దయ్యాన్ని కాబట్టి తట్టుకొని నిలబడ్డా కానీ నా ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే తట్టుకోలేదు సో కుటుంబంలో ఇంటర్నల్ విషయాలు నేను మాట్లాడతలేదు ఓన్లీ పొలిటికల్ ఇష్యూసే నేను మాట్లాడుతున్నా పొలిటికల్ గా నన్ను సైడ్ లైన్ చేసి నన్ను సస్పెండ్ చేసి పార్టీకి అనుక్షణం నష్టం చేస్తున్న ఆ ఇద్దరు వ్యక్తులను వారి గుంపును వారి ముఠాను పార్టీ ఎట్లా మోస్తుంది అనేటటువంటిది నా ప్రశ్న సరే నిన్న మొన్న నిన్న మొన్న ఆ గుంపుకు సంబంధించిన వ్యక్తులు అన్ని చోట్ల నా ఫ్లెక్సీలు జింపేసి నాకు దిష్టి బొమ్మలు శవయాత్ర ఎందుకు వేసిరట ఈ ఉత్సాహం కేసీఆర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తా అని రేవంత్ రెడ్డి గారు అన్నప్పుడు ఎక్కడ చచ్చిపోయింది ఎక్కడ చచ్చిపోయింది ఆ ఉత్సాహం నేను అడుగుతా ఉన్నా ఎందుకు చేయలే రేవంత్ రెడ్డి గారి దానాలు దిష్టిబొమ్మలు ఎందుకు చేయలే ఏం అండర్స్టాండింగ్ ఉంది మీకు నా ప్రశ్న సింపుల్ నన్ను వ్యక్తిగతంగా ఏదో చేస్తారన్నది కాదు నాకు నష్టం జరిగేదే లేదు ఎందుకంటే ప్రజలు చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు తెలంగాణ ఆడబిడ్డలు తమ ఇంటి ఆడబిడ్డలుగా ఆదరించి నన్ను ఒక్కొక్కరు అడిగితే అర్థమవుతలే ఏం అర్థమవుతలే నేను నేనేమంటున్నా బ్రదర్ కుట్రలో ఎవరి ప్రమేయం ఉందన్నది నాకు తెలియదు నన్ను సస్పెండ్ చేసిండ్రు బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ఉద్యమానికి తెలంగాణ ప్రజలకు ఇరవై సంవత్సరాలు నా జీవితంలో కష్టపడ్డ కాబట్టి ఒక అపీల్ చేస్తున్నా నేను ప్రెసిడెంట్ కేసీఆర్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి మన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి పార్టీని హస్తగతం చేసుకోవాలనే కుట్ర జరుగుతుంది దాన్ని తిప్పికొట్టండి అవినీతి తిమంగళాలని బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి తీసి బయటపడేయండి అల్టిమేట్ గా ప్రజలకు సేవ చేసే దాంట్లో మనం ముందుకు వెళ్ళాలనేది నా ఆలోచన ఇక్కడ ఇంకో మాట చెప్పాలి బ్రదర్ నేను నిన్నటి నుంచి పేపర్లలో నేను ఈ పార్టీలో ఏరుతున్నా ఆ పార్టీలో ఏరుతున్నా అని వచ్చింది నేను ఏ పార్టీలో కూడా చేరను నాకు ఏ పార్టీతో అవసరం లేదు నేను నేను ఫ్యూచర్లో ఏం చేయాలనే విషయం జాగృతి కార్యకర్తలతోని తెలంగాణ మేధావులతోని బీసీ బిడ్డలతోని సామాజిక తెలంగాణ కోసం పనిచేసేటటువంటి అన్ని వర్గాల ప్రజలతోని అందరితోని మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకుంటా కానీ తొందర తొందర కూడా నిర్ణయం తీసుకునే అవసరం నాకు లేదు ఒకటి రెండు ఏదో నిర్ణయం తీసుకోవాలనేటటువంటి విషయంతో నేను పనిచేయడం లేదు జరిగినటువంటి పరిణామాలను ఒక్కొక్కటిగా ఎదుర్కొంటూ వస్తున్నాను నిన్న జరిగినటువంటి పరిణామం చాలా కీలకమైనది నా జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి పరిణామం కాబట్టి చాలా ఆలోచించి ఆచితూచి అల్టిమేట్ గా తెలంగాణ ప్రజలకు లాభం జరిగేటటువంటి నిర్ణయం తీసుకుంటా తప్పితే నా కోసం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు నాకెట్లా తెలుస్తుంది సస్పెన్షన్ గురించి నాకైతే రేవంత్ రెడ్డికి ఉన్నట్టు అక్కడ దూతలు లేరు అక్కడ సార్ సగం ఇడ్లీ తింటే బయటకు చెప్పేటటువంటి సిస్టమ్ నా దగ్గర లేదు సో అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు ఎవరు నా గురించి ఏం చెప్పారో నాకు తెలియదు మ్యామ్ ఇట్ ఈస్ బట్ న్యాచురల్ అమ్మతోని మాట్లాడకుండా ఎవరైనా ఉంటారా ఫస్ట్ ఆఫ్ ఆల్ సెకండ్ ఆఫ్ ఆల్ ఈ మొత్తం పరిణామంలో కూడా మా మదర్కి దూరంగా ఉండాల్సి రావడమే బాధాకరం ఇంతకు మించి బాధ ఇంకోటి లేదు పొలిటికల్ పొజిషన్స్ వస్తాయి పోతాయి ఇవి ఇవి వేస్ట్ ఇవి అమ్మలేని లోటు ఎవరు కూడా తీర్చలేరు ఆ ఒక్క బాధ తప్ప ఇంకేం లేదు ఇది మాత్రం నా ఇంటిగ్రిటీ నిరూపించుకోవడం కోసం నేను రాజీనామాలు చేస్తున్నా నాకు పార్టీ వల్లనే ఎమ్మెల్సీ వచ్చింది దానికి రాజీనామా చేస్తున్నా నేను పార్టీకి నష్టం చేసినాను అని చెప్పి పార్టీ నాయకులు మా నాన్నగారు భావిస్తున్నారు కాబట్టి పార్టీ కూడా రిజైన్ చేస్తున్నా కాలం కాలం నిర్ణయిస్తుందండి షర్మిలతో పోలుస్తున్నారా కేసీఆర్ తో పోలుస్తున్నారా కాలం నిర్ణయిస్తుంది తొందర ఏం లేదు నన్నేదో అవమానం చేయాలి నన్నేదో అనాలే అని ఎవరు పడితే వాళ్ళు మాట్లాడే అడ్డమైన మాటలకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు మేడం అంతకుముందు జరిగినటువంటి ప్రతి ఒక్క విషయం కూడా मैन इंटरनल गा चिप्तने चिप्तने उस्तुना। ये ये हमारी जो लेटर लीक होने से पहले भी जो पार्टी में मेरे खिलाफ एक्टिविटी चल रहे थे जैसे पार्टी का हमारा चैनल है टी न्यूज चैनल बहुत महीनों से मेरा नहीं दिखाते मैडम टी न्यूज में क्योंकि वो संतोष राव चलाते मेरा न्यूज नहीं यहां टी न्यूज में अभी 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 अभी, अभी, अभी नमस्ते तेलंगाना में बंद करे वो अलग बात बहुत बहुत रिसेंटली उनका बहुत देर के बाद बंद करे टी न्यूज में कब का बंद कर दिया ये सारे चीजें भी मैं बताई पार्टी में लेकिन जब तक मेरा लेटर पब्लिक नहीं हुआ तब तक मैंने पब्लिकली अपने कभी भी दिक्कत मैंने किसी को नहीं बताया जब लेटर उन्होंने खुद पब्लिक किया तो मुझे मजबूर होकर आज बात करना पड़ रहा है मैं निजामबाग बी डे दाड़िशा మనోడ మందోడారా భావి ఆగు ఆగు మెల్లగా వాళ్ళని ప్రెస్ వాళ్ళని ఇబ్బంది పెట్టకండి జాగృతి కరగ నువ్వు భలే జ్యోతిషం చెప్తావు బ్రదర్ ఒకటి రెండు బతుకమ్మ ఖచ్చితంగా సెలబ్రేట్ చేయాలనుకున్నా యాజ్ ఆన్ టుడే మాత్రం విపరీతమైన బాధ అవుతుంది ఏం ఏబుదైతే లేదో రెండు రోజులు అయితే బ్రేక్ తీసుకుంటావు ఆ తర్వాత ఆలోచించుకొని నా కార్యాచరణ ప్రకటిస్తా madam not couple more than 20 i have all the names i don't want to name i don't uh, have that uh, madam i have a lot of information but i don't believe it is the right time to expose all that there is a lot many more interactions that we will have in future if necessary